వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 474వ పాట పాడుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి నాసచెనిలపైకెత్తెను నన్ను పిశాచి పదాంబున దొలగించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. పలు విధముల పాపాంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను బిలిచెన్ సిలువలో నన్నాకర్షించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. అలయక సొలయక సాగిపోదును వలయగనా ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరిగిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలో ఆయా వ్యక్తులను గురించి మనము కొన్ని విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు మనము ధ్యానం చేసుకోబోయే వ్యక్తి మత్తయి సువార్త 27వ అధ్యాయము 32వ వచనంలో మనం చూస్తాం. వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనను ఒకడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతనిని బలవంతము చేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ధ్యానం చేసుకోబోయే వ్యక్తి కురేనీయుడైన సీమోను. ఈయనను గురించి ఎక్కువగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే బైబిల్లో లేదు, కానీ ఈ వ్యక్తిని గురించి సమదృక్పథ సువార్తలైన మొదటి 3 సువార్తల్లో కూడా ప్రస్తావించబడింది. 3 కూడా ఇదే సందర్భంలోనే యేసుక్రీస్తు సిలువ మోస్తూ ఉన్నప్పుడు ఆయన పల్లెటూరు నుండి వచ్చినాడు. ఆ మార్గంలో ఆయన ఉన్నప్పుడు ఆయనతో కూడా యేసుక్రీస్తు యొక్క సిలువను మోయించారు అనే సందర్భంలోనే చెప్పబడతా ఉంది. మార్కు సువార్తలో మనం చూస్తే 15వ అధ్యాయము 21, 22 వచనాలను మనం చూస్తాం. ఇక్కడ కురేనీయుడైన సీమోనను ఒకడు పల్లెటూరి నుండి వచ్చి ఆ మార్గమున పోవచుండగా ఆయన సిలువను మోయుటకు అతనిని బలవంతము చేసిరి. అతడు అలెక్సంద్రునకును రూపునకును తండ్రి. ఇక్కడ మరొక ఇన్ఫర్మేషన్ ఆయన గురించి చెప్తూ ఉన్నది ఏంటంటే, ఆయన యొక్క సంతానమైన ఇరువురు కుమారులను గురించి చెప్పబడుతూ ఉంది. వారు అలెగ్జాండర్ అలాగే రూపు అనే ఇద్దరిని ఆయన సంతానంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇస్తూ ఉన్న ఇంకొక మాట ఏంటంటే, ఆయనను సిలువ మోయుటకు అతనిని బలవంతము చేసిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా లూకా సువార్తలో మనం చూస్తే 23వ అధ్యాయము 26వ వచనంలో చెప్పబడతా ఉంది. లూకా సువార్త 23వ అధ్యాయము 26వ వచనంలో, వారు ఆయనను తీసుకుని పోవచుండగా పల్లెటూరు నుండి వచ్చుచున్న కురేనీయుడైన సీమోనును ఒకని పట్టుకుని యేసు వెంట సిలువ మోయుటకు అతని మీద దానిని పెట్టిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మార్కు సువార్తలోనేమో మోయడానికి ఆయనను బలవంతం చేశారనుంది. లూకా సువార్తలోనేమో ఆ సిలువను వారే ఆయన మీద మోపారు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తుతో పాటు కొంత దూరము ఆ యొక్క సిలువను మోయడానికి ఈ కురేనీయుడైన సీమోను ఆ సమయంలో ఉపయోగపడ్డాడు. ఆయనను గురించి అంతకంటే ఎక్కువగా ఇవ్వకపోయినప్పటికీ కొన్ని విషయాలు మనం నేర్చుకోగలిగినవి చూస్తే, మొట్టమొదటిది, భవిష్యత్తును మనము ఊహించలేము, ప్రెడిక్ట్ చేయలేము. ఏ విధంగా భవిష్యత్తు ఉంటుంది అనేది మనము ఎక్స్పెక్ట్ చేయలేము. ఆయన కూడా తన పని మీద ఏదో ఆ ఊరికి వస్తూ ఉన్నాడు, కానీ అక్కడ జరుగుతున్నది ఏంటి, తనకి ఏం జరగబోతుంది, ఏది కూడా ఆయనకు తెలియదు. భవిష్యత్తు అనేది దేవుడు మనకు తెలియకుండా మర్మంగా ఉంచి ఉన్నాడు. అయినప్పటికీ ఏమి జరిగినప్పటికీ కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందుకే అంటాడు, రేపటిని గురించి నీవు చింతించకు, దాని కీడు ఆ రోజుకు చాలును అనే మాట యేసుక్రీస్తు చెప్తారు. కాబట్టి రేపటిని గురించి లేకపోతే మన భవిష్యత్తును గురించి మనం ఆలోచించడానికి వీల్లేదు. ఎందుకంటే కాలములు సమయములు అన్ని కూడా దేవుని యొక్క అధీనంలో ఉన్నాయి కాబట్టి ఆయన యొక్క చిత్తం లేకుండా ఏది కూడా జరగదు. కాబట్టి మనము భవిష్యత్తును గురించి చింతించవలసిన అవసరము ఏమాత్రం కూడా లేదు. ఆ భవిష్యత్తులో జరగబోయే ఆ కార్యాలు కొన్ని మనకు సంతోషం కలిగించేవి ఉండొచ్చు, కొన్ని మనకు బాధ కలిగించేవి ఉండొచ్చు. ఏమైనప్పటికీ దేవుని యొక్క చిత్తం లేకుండా ఏది కూడా జరగదు అనే సత్యాన్ని మనం ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోవాలి. అక్కడ కురేనీయుడైన సీమోను యొక్క జీవితంలో కూడా భవిష్యత్తు ఏం జరుగుతుందో ఆయనకు తెలియదు. కానీ ఆయన తన పని మీద వస్తూ ఉన్నాడు. అనుకోని విధంగా యేసుక్రీస్తు యొక్క సిలువను మోయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి భవిష్యత్తును గురించి మనకు తెలియదు కాబట్టి మనము ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రెండవ పాఠంను మనం నేర్చుకుంటే, ఇక్కడ యేసుక్రీస్తుతో పాటు ఉన్నంత మాత్రాన మనకు శ్రమలు రావని కాదు. అక్కడ యేసుక్రీస్తు సిలువ మోస్తూ ఉన్నాడు, కురేనీయుడైన సీమోను అక్కడ ఉన్నాడు. ఎప్పుడైతే వారు ఆయన మీద ఆ సిలువను మోపుతూ ఉన్నారో, లేకపోతే ఆయన నా సిలువ మోయమని బలవంతం చేస్తూ ఉన్నారో, యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడే ఉన్నప్పటికీ కూడా వారిని ఆటంకపరచడం లేదు, చూస్తూ ఉన్నాడు. అంటే ఆయన యొక్క విశ్వాసం, ఆయన యొక్క రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారు గమనిస్తూ ఉండొచ్చు. కారణం ఏంటి అని అంటే ఆయన కూడా శారీరకంగానే దానిని మోస్తూ ఉన్నాడు కాబట్టి ఒక రకంగా బలహీనంగా ఉన్నాడు. కంప్లీట్ గా పడిపోతూ ఉన్న ఆ సమయంలో కురేనీయుడైన సీమోనును సహాయం కొరకు తీసుకొని వస్తూ ఉన్నారు. కాబట్టి ఒకవేళ మనము క్రీస్తులో ఉన్నాము అని అనుకుంటే మనకు శ్రమలు వచ్చినప్పుడు నేను దేవునిలో ఉంటే కూడా ఎందుకు వస్తూ ఉన్నాయి అని మనము సందేహించి దేవునిని ప్రశ్నించవలసిన అవసరం లేదు. కారణం ఏంటంటే దేవుని దగ్గరికి వచ్చినంత మాత్రాన మనకు శ్రమలు రావని దేవుడు ఎక్కడా చెప్పలేదు. కానీ ఒక వాగ్దానము పౌలు భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే అక్కడ చెప్తూ ఉన్నమాట, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవించలేదు అనే మాటను ఆయన చెప్తూ, దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును మీకు కలుగజేయును అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఎంతవరకు సహించగలుగుతామో అంతే దేవుడు మనల్ని శోధిస్తాడు, అంతవరకే దేవుడు మనల్ని శ్రమ పెడతాడు. కాబట్టి దేవునితో ఉన్నంత మాత్రాన, దేవునిలో ఉండి అంటే మేము ప్రార్థన చేసుకుంటున్నాం, వాక్యం చదువుకుంటూ ఉన్నాం కాబట్టి మాకు దేవునిలోనే రెగ్యులర్గా ఉంటూ ఉన్నాం కాబట్టి మాకు శ్రమలు రావనుకోవడం పొరపాటు. ఇక్కడ యేసుక్రీస్తు తన పక్కనే ఉన్నప్పటికీ కూడా ఆయనకు వచ్చిన ఆ శ్రమను ఆయన చూస్తూ అనుమతించాడు అనంటే అందులో కూడా దేవుని యొక్క కృప దాగి ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక మూడవ పాఠము మనం నేర్చుకుంటే యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు కదా, లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో మనం చూస్తే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఇక్కడ కురేనీయుడైన సీమోనుకు బలవంతంగా ఆ సిలువను ఎత్తిపెట్టినారు. ఆ సిలువను మోయడానికి ఆయనను బలవంత పెడుతూ ఉన్నారు. కానీ మనమైతే స్వచ్ఛందంగా, ఇష్టపూర్వకంగా, నిజంగా దేవునిని క్రీస్తును వెంబడించే వాళ్ళమైతే ఆ సిలువను ప్రతిరోజు ఎత్తుకొని ఆయనను వెంబడించడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. అది యేసుక్రీస్తు ప్రభువారే మనకు తెలియజేస్తూ ఉన్నమాట. కాబట్టి ప్రతిరోజు దానిని మనం ఎత్తుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ శ్రమలు శోధనలు అనేవి వచ్చినప్పుడు మనము వాటిని బట్టి సంతోషించే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అక్కడ బలవంత పెట్టారు, ఆ సిలువను ఆయన మీద పెట్టారు అని మనం చదువుకున్నాం. మరి అది చదువుకున్నప్పుడు ఆ రోమా సైనికుల యొక్క వేషధారణ, అక్కడ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, అక్కడ ఏర్పడి ఉన్న ఆ యొక్క పరిస్థితులను బట్టి ఒకవేళ భయపడి ఆయన మోస్తూ ఉన్నాడేమో, ఆయన యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా ఉందో మనకి ఇక్కడ చెప్పలేదు. కానీ వారు ఆయనను బలవంత పెట్టినందుకు అంతమంది సైనికులను ఇదంతా చూసి ఒకవేళ ఆయన భయపడి మోస్తూ ఉన్నాడేమో. కానీ పౌలు భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు కదా, ఒకవేళ ఆ శ్రమలు అనేవి మన వరకు వస్తే అక్కడ మనం చేయాల్సింది ఏంటి అని అంటే, పౌలు భక్తుడు చెప్తూ ఉన్న మాట కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనంలో ఆ శ్రమలలో ఆయన సంతోషిస్తూ ఉన్నాడు అనే మాటను చెప్తా ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు కదా, ఇదిగో మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమును సంపూర్ణము చేయుచున్నాను అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. ఇక్కడ క్రీస్తు యొక్క శ్రమల్లోనే ఆయన లిటరల్ గా పాలు పంపులు పొందుతూ ఉన్నాడు. కానీ ఆయన యొక్క మానసిక పరిస్థితి ఏంటో తెలియదు.
ఆ సమయంలో మరి ఈ సమయంలో నేను ఎందుకు వచ్చానా ఇక్కడికి, ఆయన ఎవరో మోసే సిలువ నేనెందుకు మోయాలి, ఇటువంటి ఎన్ని ఆలోచనలు. ఎంతగా ఒకవేళ ఆయన యేసుక్రీస్తును ఆ రోమా సైనికులను ఆయన తిట్టుకున్నాడో, కానీ మోయకైతే తప్పలేదు. కానీ ఈ దినాన క్రీస్తు ప్రభు యొక్క మరణము, భూస్థాపన, పునరుద్ధానపు శక్తులన్నింటినీ తెలిసిన మనము తిట్టుకోవడానికి వీల్లేదు, కానీ ఆ శ్రమలలో మనం ఆనందించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆనందించినప్పుడే ఆయన యొక్క శ్రమలలో మనము పాలివారం అవుతాము. అంత మాత్రమే కాకుండా తిమోతికి రాస్తూ పౌలు భక్తుడు చెప్పే మాటను మనం చూస్తాం కదా, 2వ అధ్యాయము 2వ పత్రికలో, తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో ఆయన చెప్పే మాటను మనం చూస్తే, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ శ్రమలను సంతోషంగా అంగీకరించడం మాత్రమే కాకుండా ఆ శ్రమలలో సంతోషించగలిగితే, ఆ శ్రమలను చివరి వరకు సహించగలిగితే, అంతం వరకు సహించువాడు రక్షింపబడును, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదు. కాబట్టి ఆ శ్రమలను మనము సహించి జయించడానికి ప్రయత్నం చేసినప్పుడు మనము రక్షింపబడే వాళ్ళుగా ఉంటాము, క్రీస్తుతో కూడా ఏలే వాళ్ళుగా ఉంటాం. కాబట్టి కురేనీయుడైన సీమోను ద్వారా ఈ పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడు మనతో ఉన్నంత మాత్రాన మనకు శ్రమలు రావని కాదు, కానీ వాటన్నింటికి మనం సిద్ధపడి ఉండాలి. వాటన్నింటిని మనం అనుభవించి దేవుని కొరకు సంతోషంగా దానిని జయించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మనం దేవునితో కూడా ఏలేవాళ్ళుగా ఉంటాం. కాబట్టి ఈ మాటలను మనం జ్ఞాపకం పెట్టుకొని క్రీస్తు మీద ఆశ పెట్టుకొని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినము కురేనీయుడైన సీమోను ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మా భవిష్యత్తు మాకు తెలియకపోయినప్పటికీ ప్రభువా, ఏమాత్రం కూడా ఆందోళన చెందకుండా నీలో మేము ఉంటూ మాకెదురయ్యే ప్రతి శ్రమ శోధనలో మేము సంతోషించి వాటన్నింటినీ జయిస్తూ నీతో పాటు ఏలేవాళ్ళుగా ఇహలోకంలో జీవించుటకు కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో మీరే కృప దయచేసి క్షేమంగా నడిపిస్తూ, నీ చిత్తమైతే ప్రభువా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమాన్ని మేమందరము వీక్షించుటకు కృప దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.